మరి కాసేపట్లో ఐపీఎల్ ఫైనల్ మ్యాచ్ జరగబోతోంది. ఈ సీజన్లో ధనాధన్ బ్యాటింగ్స్ తో అదుర్స్ అనిపిస్తున్న ఎస్ఆర్హెచ్ ప్రత్యర్థులకు చుక్కలు చూపెడుతోంది. ఇప్పటి వరకు కోల్కతా నైట్ రైడర్స్ తో మినహా దాదాపు అన్ని మ్యాచ్లో సూపర్ ఇన్నింగ్స్ తో అభిమానులను కట్టిపడేసింది. క్వాలిఫైయర్ మ్యాచ్లో కోల్కతా చేతిలో ఓటమికి ఈ మ్యాచ్లో గెలిచి బదులు తీర్చుకోవాలనే కసిగా ఉంది సన్ రైజర్స్. ఐపీఎల్ చరిత్రలోనే 3 అత్యధిక స్కోర్స్ ను ఈ సీజన్లోనే నమోదు చేసిన ఎస్ఆర్హెచ్ అలాగే 5 ఓవర్స్లో 100కు పైగా పరుగులు చేసి సరికొత్త రికార్డును సృష్టించింది. అలా గతంలో ఎన్నడూ లేనంత బలంగా ఉత్సాహంగా ఎస్ఆర్హెచ్ కనిపిస్తోంది. క్వాలిఫైయర్ 2లోనూ చేజారిందనుకున్న మ్యాచ్ను గెలుచుకుని ఫైనల్లో ప్రవేశించింది. ఇక కోల్కతా గతంలో 2 సార్లు ఐపీఎల్ ట్రోఫీని గెలిచింది. ఐపీఎల్లో కోల్కతా ఫైనల్కు చేరడం ఇది వరుసగా నాలుగోసారి. ఈసారి ఆ జట్టు స్థిరంగా ఆడుతోంది. 14 మ్యాచ్ల్లో 20 పాయింట్లతో పాయింట్ల పట్టికలో అగ్రస్థానంలో ఉంది SRH. Hyderabad, Royal Challengers Bengaluru, Delhi Capitals పై వరుస విజయాలతో ఘనంగా సీజన్ను ఆరంభించింది. ఈ సీజన్లో కొన్ని ఒడిదుడుకులు ఎదుర్కొన్నప్పటికీ ఫైనల్లో కోల్కతాపై గెలిచే అవకాశాలు ఎస్ఆర్హెచ్కే మెండుగా ఉన్నాయని అభిమానులు నమ్మకంతో ఉన్నారు. గతంలో 2009లో హైదరాబాద్ పూర్వ జట్టు డెక్కన్ చార్జర్స్ కప్పు గెలిచింది. అంతకుముందు ఏడాది పాయింట్ల పట్టికలో అట్టడుగున స్థానంలో ఉంది. అదే సాంప్రదాయం ఎస్ఆర్హెచ్ కొనసాగిస్తుంది అంటున్నారు తెలుగువారు. ఇక ఈ సీజన్లో ఎస్ఆర్హెచ్ అద్భుతంగా ఆడుతోంది. తన రికార్డులు తానే చెరిపివేసుకుంటోంది. ఈ క్రమంలోనే ఫైనల్లో అడుగుపెట్టింది. అయితే ఫైనల్ చేరిన మరో జట్టు కోల్కతా నైట్ రైడర్స్ ను తక్కువ చేసి చూడటానికి వీల్లేదు. పాయింట్ల పట్టికలో ఆ జట్టు అగ్రస్థానంలో ఉంది. 15 మ్యాచ్ల్లో 10ఇంట్లో గెలిచి 3ఇంట్లో మాత్రమే ఓడింది. క్వాలిఫైర్ 1లో హైదరాబాద్ను 8 వికెట్ల తేడాతో ఓడించింది. లీగ్ దశలో కూడా హైదరాబాద్పై గెలుపొందింది. అయితే ఈ రికార్డును పట్టించుకోవాల్సిన అవసరం లేదని, ఫైనల్లో ఎస్ఆర్హెచ్ దుమ్ము రేపడం ఖాయమని అభిమానులు అంటున్నారు. Kolkata Knight Riders, Sunrisers Hyderabad IPL చరిత్రలో 27 సార్లు తలపడగా 18 సార్లు కోల్కతా గెలుపొందింది. 9 మ్యాచ్ల్లో హైదరాబాద్ విజయం సాధించింది. ఇక కోల్కతాతో పోలిస్తే హైదరాబాద్ బ్యాటింగ్ బలంగా ఉండడం, ఈ సీజన్లో ఎస్ఆర్హెచ్ బ్యాటర్స్ విధ్వంసం సృష్టిస్తూ ఉండడంతో ఫైనల్లో కూడా హైదరాబాద్కి గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని క్రికెట్ విశ్లేషకులు చెబుతున్నారు. మరోవైపు హైదరాబాద్ బ్యాటింగ్లో మాత్రమే కాదని బౌలింగ్లోనూ బలంగా ఉందని కోల్కతా మెంటార్ గౌతమ్ గంభీర్ అంటున్నాడు. తాము ఆడే విధానంలో ఎలాంటి మార్పు ఉండబోదని, గత మ్యాచ్ల్లో అనుసరించాల్సిన వ్యూహాలే కోల్కతాపై అనుసరిస్తామని కమెంట్స్ అంటున్నాడు. హైదరాబాద్ జోరు కొనసాగుతుందా? పాయింట్ల పట్టికలో అగ్రస్థానంలో ఉన్నట్టుగానే కోల్కతా ముచ్చటగా మూడోసారి టైటిల్ను ఎగరేసుకుపోతుందా అన్నది మరికొన్ని గంటల్లో తేలబోతోంది.